ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, చాలామంది మద్యపానం తాగుతూ ఉంటారు. అదొక వ్యసనంగా ఉంటుంది. దీన్ని మానేయాలని చాలామంది ప్రయత్నిస్తూ ఉంటారు, అయినా మానలేరు. మరి ఈ వ్యసనాన్ని ఎలా మానేయచ్చు? ఇది ఒక నేచురల్ రెమెడీస్గా నేను చెప్పబోతున్నాను. సో వీడియోని చివరి వరకు చూడండి. చాలామంది ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటూ ఉంటారు, అలాగే సంసారాలు పాడవుతాయి, కుటుంబంలో కలతలు వస్తూ ఉంటాయి, గొడవలు వస్తూ ఉంటాయి. మరి మానేయాలి అని అనుకుంటే మొట్టమొదటిగా దృఢ సంకల్పం ఉండాలి, ఖచ్చితంగా మానేస్తారు. అయితే రెండవది ఏంటంటే ఒక నేచురల్ రెమెడీ కూడా నేను చెప్పబోతున్నాను. వీకెండ్ పార్టీలు ఎల్లప్పుడూ మద్యం మత్తులో ఉండేలా చేస్తాయి. చిన్న పార్టీతో ప్రారంభమైన అలవాటు కాస్త మద్యానికి బానిసలుగా మార్చుతుంది. మద్యానికి బానిసలు అవడం వల్ల ఆర్థిక పరంగానే కాదు, ఆరోగ్యపరంగా కూడా చాలా కృంగదీస్తుంది. ముఖ్యంగా మద్యం ఎక్కువ సేవించడం వల్ల కాలేయానికి సంబంధించిన వ్యాధులు ఎక్కువగా వస్తాయి. మద్యపానానికి బానిసలు అవడం కారణంగా ప్రపంచవ్యాప్తంగా పెద్ద సంఖ్యలో వార్షిక మరణాల రేటు కూడా పెరుగుతుంది. ఇలాంటి మద్యం బానిస అయిన వారిలో మీరు కూడా ఒకరైతే వెంటనే దాని గురించి, దీనివల్ల వచ్చే దుష్ప్రభావాల గురించి అర్థం చేసుకోవాలి. అయితే మద్యం మానేయడానికి ఏమన్నా ప్రయత్నాలు చేస్తున్నారా? లేదంటే మందుల సహాయం కోరే ముందు మీ వ్యసనాన్ని నివారించుకోవడానికి ఏదైనా సహజ మార్గాలు ఉన్నాయా అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు మద్యం మానేయాలంటే ముందుగా మీరు ఈ ప్రయత్నాన్ని చేయండి. ఒక గ్లాసు ద్రాక్ష రసాన్ని తీసుకోండి. ముందుగా దాన్నే మందు అనుకొని ప్రయత్నించండి, అదే మద్యం అనుకొని ప్రయత్నించండి. అలా కొంతకాలం దాన్నే మందు అనుకొని తాగుతూ ఉండండి. లేదంటే కొన్ని ద్రాక్ష పళ్ళు తినండి. అసలు ద్రాక్ష పళ్ళు తినడం వల్ల ఏం జరుగుతుందంటే పొటాషియం ఆల్కాలిన్ రక్త సమతుల్యతను కాపాడడానికి మరియు మీ మూత్రపిండాలను ఉత్తేజపరచడంలో సహాయపడతాయి. అలాగే మీ కాలేయం నుండి విషాన్ని బయటకు తీయడానికి కూడా మరియు క్యాన్సర్ వచ్చే అవకాశాలను కూడా తగ్గించేందుకు ఇవి అద్భుతమైన ప్రణాళికగా పనిచేస్తాయి. మరి ఇందులో ద్రాక్ష పండ్లు కూడా బ్లాక్ గ్రేప్స్ని తినాలి. అంటే నల్ల ద్రాక్ష పండ్లు తినడం వల్ల, లేదంటే నల్ల ద్రాక్ష జ్యూస్ను తాగడం వల్ల చాలా మంచిది. ఇక ఆ రెండో రెమెడీ ఏంటంటే కాకరకాయ. కాకరకాయని చూర్ణం చేసి అందులో నుండి రసం తీసి తాగడం ద్వారా మద్యపాన వ్యసనాన్ని తగ్గించుకోవచ్చు. ప్రతి ఉదయం మజ్జిగతో దీన్ని ప్రయత్నించండి మరియు తప్పకుండా ఒక మ్యాజిక్ అనేది మీలో కనబడుతుంది. కాకరకాయ రసం త్రాగడం వల్ల దెబ్బతిన్న కణాలను, నరాలను తిరిగి ఉత్తేజపరుస్తుంది. ఇక మూడో రెమెడీగా చూస్తే యాపిల్స్. ఇది చాలా పాతకాలం పద్ధతి.
యాపిల్ Alcohol తీసుకోవడం వల్ల కలిగే టాక్సిన్ని మీ శరీరం నుండి తొలగించడమే కాకుండా Alcohol తీసుకోవాలనే కోరికను కూడా తగ్గిస్తుంది. ఇది ఈ రెండు ప్రయోజనాలను మీకు అందిస్తుంది. ఇక కొత్తిమీర. కొత్తిమీర మిమ్మల్ని తెలివిగా మారుస్తుంది. మత్తు లేకుండా అధిగమించడంలో మీకు సహాయపడుతుంది. దీన్ని నీటితో కలిపి మెత్తగా చూర్ణం చేసి రసం తీసి త్రాగడం వల్ల ఇది చాలా ప్రభావవంతంగా మీకు పనిచేస్తుంది. ఇలాగ రోజు మంచి ఫలితాల కోసం ప్రయత్నించాలి. ఇక ఖర్జూరాలు. ఈ ఖర్జూరాలు అనేవి నీటిలో నానబెట్టి రోజు తీసుకోవాలి. ఇది మద్యం వ్యసనం లక్షణాలను గణనీయంగా తగ్గించేస్తుంది. తర్వాత మెల్లగా మిమ్మల్ని ఏం చేస్తుందంటే మద్యం తీసుకోవాలన్న ఆలోచన కూడా తగ్గిస్తూ వస్తుంది. ఇక బాదం. బాదం అనేది మద్యపానం వ్యసనం కూడా గణనీయంగా తగ్గించేస్తుంది. దీంట్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు మీకు చాలా ప్రభావవంతంగా పనిచేస్తాయి. కాబట్టి ఈ ఫుడ్ ఏదైతే ఉన్నవో తప్పకుండా మనకు చాలా తక్కువ ధరలో దొరికితే కాకరకాయ కానీ, కాకరకాయ చేదనుకుంటాం కానీ ప్రయత్నించండి. అలాగే కొత్తిమీర చాలా చీప్గా దొరుకుతుంది. అలాగే ద్రాక్ష పండ్లు, నల్ల ద్రాక్ష పండ్లు, యాపిల్స్, ఇక ఖర్జూరాలు, బాదం, ఇవన్నీ మీరు ప్రయత్నిస్తే తప్పకుండా మీలో ఇవన్నీ నేచురల్గా మనకి health పరంగా చాలా బాగుంటాయి. అలాగే మీకు మద్యపాన వ్యసనాన్ని తగ్గించే మెంటాలిటీని మీకు అందిస్తాయి కాబట్టి, ఆ గుణాన్ని మీలో కలిగిస్తాయి కాబట్టి ప్రయత్నించండి. ప్రయత్నించి మీరు మీ కుటుంబం సంతోషంగా ఉండాలని, ఈ మద్యపానాన్ని మానేస్తే చాలా కుటుంబాలు బాగుపడతాయని చాలా మందికి తెలిసిన విషయం. సో ప్రయత్నించండి. మీరు పెట్టే ఆ మందు ఖర్చుకు వీటిని తినండి, వీటిని తిని ప్రయత్నించండి, తగ్గించుకోండి, ఆరోగ్యంగా ఉండండి. Thank you for watching. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.